శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
దివస్ ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా కార్గిల్ యుద్ధంలో దేశం కోసం ప్రాణాలర్పించిన వీర జవాన్లను స్మరించుకుంటూ వారికి నివాళులర్పిస్తూ శ్రీకాళహస్తిలో కార్గిల్ సెంటర్ నందు మాజీ సైనికుడు పులి శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు పాల్గొని పాఠశాల విద్యార్థులతో, మాజీ సైనికులతో కలిసి దేశ రక్షణకే ప్రాణాలర్పించిన వీర జవాన్లకు నివాళులర్పించారు. అనంతరం దేశ రక్షణకే పోరాడిన మాజీ సైనికులను ఘనంగా సత్కరించారు. అనంతరం పాఠశాల విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. కార్గిల్ యుద్ధం నందు భారతదేశ భూ రక్షణకై తమ ప్రాణాలను సైతం వీడనాడిన అమరవీరులైన వీర జవాన్లను స్మరించుకున్నారు. పురపాలక కమిషనర్ రమేష్ బాబు మరియు మాజీ సైనికుడు పులి శ్రీకాంత్, కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న మాజీ జవాన్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో ఈ రోజుకి గొప్ప ప్రాముఖ్యత ఉందని, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన పాకిస్తాన్ సైన్యం ఆక్రమించిన పర్వత శిఖరాలను స్వాధీనం చేసుకోవడంలో భారత సైనికులు సాధించిన విజయానికి గుర్తుగా ఆపరేషన్ విజయ్లో భాగమైన సైనికుల గర్వం మరియు పరాక్రమాన్ని తిరిగి నింపేందుకు కార్గిల్ దివస్ ను జూలై ఇరవై ఆరున జరుపుకుంటామని, కార్గిల్ యుద్ధం జరిగి నేటికి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుందని, లడఖ్లోని కార్గిల్లో దాదాపు అరవై రోజుల పాటు ఈ సాయుధ పోరాటం కొనసాగిందని, ఈ యుద్ధంలో దేశంలో ఐదు వందల మందికి పైగా వీర సైనికులను కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. యుద్ధంలో అమరులైన భారత సైనికులకు ఈ రోజున దేశమంతటా ఘనంగా నివాళులర్పిస్తున్నామని అన్నారు. భారత సైన్యం యొక్క గొప్పతనాన్ని, శౌర్యం మరియు త్యాగానికి కార్గిల్ యుద్ధమే నిదర్శనమని అన్నారు. కార్గిల్ యుద్ధ వీరుల వారసత్వాన్ని ఎప్పటికీ మరిచిపోలేమని భరోసానిస్తూ దేశం మొత్తం ఏకతాటిపైకి వచ్చి వీర జవాన్లకు నివాళులర్పిస్తున్నామని అన్నారు. కార్గిల్ విజయం యొక్క ప్రాముఖ్యతను మరియు యుద్ధాన్ని ఆవిష్కరించిన సంఘటనను ప్రతిబింబిద్దామని, భారతదేశ సరిహద్దులను రక్షించడానికి మరియు దేశ ప్రజల రక్షణకి తమ ప్రాణాలను త్యాగం చేసిన వీర జవాన్లే భారత సైనికులకు ఆదర్శమని అన్నారు.
కొంచెం మీ లేబుల్ ఉండదు అన్నా, లేదురా, అలాంటి లేవురా.
ఇబ్బందిలే.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, జోహార్ అమర వీరులకే, జోహార్ అమర వీరులకే, జోహార్ అమర వీరులకే, భారత్ మాతా కే, భారత్ మాతా.
స్వతంత్రం వచ్చిన రోజు. ఎందుకంటే డేగ కన్నేసి ఉన్న మన పాకిస్తానీలు ఎప్పుడు భారతదేశాన్ని ఆక్రమించాలి, భారతదేశంలో అల్లర్లు లేపాలనే దురుద్దేశంతో ఎప్పుడు వాళ్ళు చేస్తున్న అరాచకాలను తిప్పికొట్టిన రోజు ఈరోజు. ఎందుకంటున్నానంటే కాశ్మీర్లో మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి డేగ కన్నేస్తూ మనం ఎప్పటిని చిన్నాభిన్నం చేసి మన భారతదేశాన్ని విభిన్న మతాలతో ఏకత్వంలో నడుస్తుంటే కూడా దాన్ని ఒప్పుకోలేని తనంతో ఈరోజు పాకిస్తాన్ చేస్తున్న కుట్రలకి భాగంగా కార్గిల్ యుద్ధం అనేది మొదలైంది. ఆ భాగంగా ఎన్నో మంది మన భారతీయులు, భారతీయ సైనికులు అయితే అమర అమరవీరులైనారు. వాళ్ళని వాళ్ళని స్మృతించుకుంటూ ఈరోజు ఈ కాళహస్తి పట్టణంలో అది ఒక కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇంత ఒక సువర్ణ పండంగా చేసుకోవడం కూడా మాకు చాలా శుభ పరిణామంగా తెలియజేసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. కార్గిల్ యుద్ధం ముగిసి ఇప్పటికి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు మన కాళహస్తి పట్టణంలో ఉన్న సైనిక సోదరులందరూ కలిసి ఇక్కడ ఒక గుర్తుగా దీన్ని జరుపుకోవటం, ఈ విజయ దినోత్సవాన్ని జరుపుకోవటం చాలా సంతోషం. దేశం కోసం, మన అందరి కోసం కూడా వాళ్ళు సైనికులందరూ కూడా ప్రాణాలు వడ్డీ మనల్ని కాపాడుకుంటూ వస్తున్నారు. ఈరోజు వాళ్ళందరికీ గుర్తుగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈ విధంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసి దేశ సైనికుల వాళ్ళ పోరాటాలను మన అందరం కూడా గుర్తుంచుకొని వారికి బాసటగా ఉండేదానికి కాళహస్తి పట్టణ ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన కాళహస్తి పట్టణంలో ఉన్న సైనిక సోదరులందరికీ కూడా శ్రీకాళహస్తి పురపాలక సంఘం తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ద్రాస్ సెక్టర్ అందులో వర్క్ చేసినాము. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో రిటైర్డ్ అయ్యి కాళహస్తికి వచ్చినాము. ద్రాస్ సెక్టర్లో టైగర్ హిల్స్ దగ్గర ఐదారు మంది జవాన్లు మా యూనిట్ వాళ్ళు చనిపోయినారు. చాలా బాధాకరంగా ఉంది ఈరోజు. దానికి సార్ వాళ్ళు పిలిస్తే మేము మాట్లాడలేకపోతున్నాం. దాని గురించి దాన్ని తలుచుకొని సంతోషపడుతున్నాం. జై హింద్.